అక్కడున్న విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే కాకుండా ఒక పట్టుదల నేర్పడం వల్ల ఆయా దేశాలు ప్రపంచంలో వేగంగా అభివృద్ధి పదం వైపు నడుస్తున్నాయి. మరి వాటన్నిటిని కూడా మనం వినడమే కాదు, చూడాల్సిన అవసరం ఉంది. అందుకే ఒక లక్ష ఇరవై వేల మంది టీచర్లు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఇందులోకెళ్ళి ప్రతి సంవత్సరం ఒక రెండు వందల మంది టీచర్లను ఇనీషియల్ గా ఇతర దేశాలకు పంపించి అక్కడున్న పరిస్థితులను మీరు స్టడీ చేసి ఒక అవగాహనతోనే వెనక్కి రావాల్సిన అవసరం ఉంది. ఓరియంటేషన్ క్లాసెస్ తీసుకుంటున్నాం టీచర్స్. ఎందుకు అని అంటే నైపుణ్యం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఉద్యోగం వచ్చినప్పుడు ఉన్న పరిస్థితులు, మనం రాసిన పోటీ పరీక్షలు ఒకలాంటివి. ఈరోజు ప్రతి సంవత్సరం విద్య మారుతుంది, విధానం మారుతుంది, ఎడ్యుకేషన్ పాలసీస్ మారుతున్నాయి. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఒకలాగా ఉంటే మనకు తెలంగాణకు అసలు ఏ పాలసీ లేకుండా మనం ఉన్నాం. అందుకే మొన్నటికి మొన్న నేను ఆర్డర్ ఇచ్చిన తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీని ప్రిపేర్ చేయండి అని పెద్దలు కేశవరావు గారిని చైర్పర్సన్ గా పెట్టి కడియం శ్రీహరి గారిని, అక్నూర్ మురళి గారిని, మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులను కలిపి తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీ చేయడానికి ఒక కమిటీని అపాయింట్ చేసినాం. తెలంగాణ కూడా ఒక నూతనమైన ఎడ్యుకేషన్ పాలసీ కావాలి. ఆ ఎడ్యుకేషన్ పాలసీ పేద పిల్లల జీవితాలలో వెలుగులు నింపాలి. అందుకే మిత్రులారా, ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులను అభినందించడమే కాకుండా నర్సరీ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు, ట్వెల్త్ తర్వాత ఆ పిల్లలకు విజ్డమ్ వస్తుంది. కానీ ఫౌండేషన్ లేకుండా మీరు అంతస్తులు కడతామంటే అది ఉపయోగం లేదు. ఆ ఫౌండేషన్ అనేది వేయగలిగింది మీరు నేను కలిస్తే ఆ ఫౌండేషన్ ఈ దేశానికి ఆదర్శంగా నిలబెడతాం.